Hi friends, welcome to Crypto Informatica YouTube channel. మనం కొన్ని రోజులుగా ఎనిమిది రకాల వెబ్సైట్స్ని రిజిస్ట్రేషన్ చేసుకొని ఫ్రీగా X R P coin, Shiba Inu, Sui, Ton, T R X, B N B, U S D T, Trump coin ఈ ఎనిమిది కాయిన్స్ని మనం ఎర్న్ చేస్తున్నామండి. వీటిలల్లో యుఎస్డిటీని ఏ విధంగా ఇప్పుడు విత్డ్రా చేసుకోవాలి, ఈ సైట్ నుంచి ఫాసెట్ యుఎస్డిటి అనేటటువంటి సైట్ నుంచి ఏ విధంగా యుఎస్డిటి విత్డ్రా చేసుకోవాలనే విషయాన్ని తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు అందరికి ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన క్రిప్టో ఇన్ఫర్మేటికా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇక్కడ మీకు క్రిప్టో మైనింగ్ గురించి అన్ని అప్డేట్స్ అనేవి తెలుస్తుంటాయి. సో ఇక్కడ నేను ఫ్రీ యుఎస్డిటి సైట్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఐదు యుఎస్డిటి కాయిన్స్ బ్యాలెన్స్ అయితే నా దగ్గర ఉంది. ఇక్కడ దీంట్లో మినిమం విత్డ్రా లిమిట్ అనేది ఒక యుఎస్డిటి అండి. వన్ యుఎస్డిటి ఉన్న ప్రతి ఒక్కరు కూడా విత్డ్రాలకు అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఏ విధంగా విత్డ్రా చేద్దామనేది ఇప్పుడు చూద్దాం. సో సైట్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కుడివైపు కార్నర్లో పైన మూడు అడ్డగీతలు ఉన్నాయి చూడండి, దీని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు విత్డ్రా అనేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, దాని మీద మీరు క్లిక్ చేయండి. విత్డ్రా మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు సైట్లో విత్డ్రాల్ ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, క్లియర్గా మీ దగ్గర ఒక యుఎస్డిటి బ్యాలెన్స్ ఉన్నా సరిపోతుందండి, మీరు యుఎస్డిటిని విత్డ్రాల్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను ఫస్ట్ బైనాన్స్ ఎక్స్చేంజ్ ఓపెన్ చేస్తానండి. ఓపెన్ చేసి మన దగ్గర ఉన్నటువంటి యుఎస్డిటిని రిసీవ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి బీఈపీ ట్వంటీ యుఎస్డిటి రిసీవింగ్ అడ్రస్ని కాపీ చేస్తాను. సో దానికోసం బైనాన్స్ ఎక్స్చేంజ్ ఈ విధంగా ఓపెన్ చేస్తున్నానండి. సో బైనాన్స్ ఎక్స్చేంజ్ ఓపెన్ చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే కింద కుడివైపు కార్నర్లో అసెట్స్ అనేటటువంటి ఒక ఆప్షన్ ఉంది చూడండి, కింద ఈ అసెట్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీరు యాడ్ ఫండ్స్ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆన్ చైన్ డిపాజిట్ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, సెర్చ్ కాయిన్స్ అనేటటువంటి ఆప్షన్ ఉంది. ఇక్కడ యుఎస్డిటి అనేసి టైప్ చేయండి. యుఎస్డిటి అని టైప్ చేసిన తర్వాత దాని సెర్చ్ రిజల్ట్ వచ్చింది చూడండి, యుఎస్డిటి టెథర్ యుఎస్ అనేసి దీని మీద మీరు టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు నెట్వర్క్స్ వచ్చాయి. వీటిలల్లో Binance Smart Chain B E P twenty అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దీని మీద మీరు టచ్ చేయండి. తర్వాత ఇక్కడ కాపీ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో రిసీవింగ్ అడ్రస్ని దాన్ని కాపీ చేయాలండి. కేవలం బీఈపీ ట్వంటీ మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకు అని అంటే వెబ్సైట్లో మనకి ఇచ్చినటువంటి ఆప్షన్ అనేది బీఈపీ ట్వంటీ అనమాట. అందుకని చెప్పేసి బీఈపీ ట్వంటీనే మనం కాపీ చేయాలి. కాపీ చేసిన తర్వాత ఇక్కడ అడ్రస్ అనే ఆప్షన్ ఉంది చూడండి. ఈ అడ్రస్ బాక్స్లో టచ్ చేసి లాంగ్ ప్రెస్ చేసి పేస్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎంత అమౌంట్ మీరు విత్డ్రా చేయాలని అడుగుతున్నారు, మినిమమా మ్యాక్సిమమా.
అనేసి. సో మ్యాక్సిమం అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మీరు క్లిక్ చేయండి. మ్యాక్సిమం మీద క్లిక్ చేసిన తర్వాత నాకు ట్రాన్సాక్షన్ ఫీజు ఏదైతే ఉందో zero point zero five U S D T అది కట్ అయిపోయి remaining four point nine five double one three U S D T అనేది విత్డ్రాల్ వస్తుంది అనేసి వీళ్ళు చూపిస్తున్నారు. దీని కింద విత్డ్రా అనేటటువంటి ఆప్షన్ ఉంది చూడండి, దీని మీద మీరు క్లిక్ చేయండి. సో దాని ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే కొంచెం తగ్గించి వేయండి, ఎందుకంటే కొంచెం యూఎస్డిటీ ఫీజు అనేది వీళ్ళు అడుగుతున్నారు కాబట్టి. సో ఈ విధంగా కొంచెం తగ్గించి ఎంట్రీ చేయండి మీరు. సో ఇక్కడ నేను four point nine zero select చేసుకున్నా. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ కింద విత్డ్రా అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద నేను క్లిక్ చేశానండి. సో క్లిక్ చేసిన తర్వాత విత్డ్రాల్ అనేది ప్రాసెస్ అనేది అవుతుంది చూడండి. ఇక్కడ విత్డ్రాల్ సక్సెస్ఫుల్ అనేసి క్లియర్గా ఇక్కడ ఒక బాక్స్ అయితే వచ్చి వెళ్ళిపోయింది. ఇక్కడ క్లోజ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద నేను క్లిక్ చేశానండి. సో ఇమీడియట్గా చూడండి, నాకు మెయిల్కి కూడా నోటిఫికేషన్ వచ్చేసింది విత్డ్రాల్ అనేది కంప్లీట్ అయినట్టు. దాంతోపాటు ఇక్కడ చూడండి, ఈ సైట్లో కూడా నేను ఇప్పటి వరకు విత్డ్రాల్ పెట్టుకున్నది ఫోర్ పాయింట్ నైన్ యూఎస్డిటీ ఒకసారి విత్డ్రా చేశాను, అంతకుముందు ఒకసారి one point nine U S D T withdraw చేశాను, అంతకుముందు టూ పాయింట్ వన్ యూఎస్డిటీ కూడా విత్డ్రాల్ చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు నేను మెయిల్ ఐడి ఓపెన్ చేస్తున్నానండి ఫస్ట్ మీకు విత్డ్రాల్ ప్రూఫ్ చూపించడానికి. దాని తర్వాత బైనాన్స్ ఎక్స్చేంజ్ కూడా ఓపెన్ చేస్తాను. ఇక్కడ చూడండి, క్లియర్గా రెండు మెసేజెస్ వచ్చాయి. ఒకటి సైట్ నుంచి యూఎస్డిటీ విత్డ్రాల్ కంప్లీట్ అయినట్టు ఒక మెసేజ్ వచ్చింది. దాని తర్వాత బైనాన్స్ ఎక్స్చేంజ్ నుంచి కూడా యూఎస్డిటీ డిపాజిట్ కన్ఫర్మ్ అయినట్టు కూడా ఒక మెయిల్ అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడు నేను బైనాన్స్ ఎక్స్చేంజ్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. బైనాన్స్ ఎక్స్చేంజ్ ఓపెన్ చేసి జస్ట్ ఇక్కడ మన స్పాట్ ఏదైతే ఉంటుందో స్పాట్లోని ఇక్కడ యూఎస్డిటీ అనే ఆప్షన్ ఉంది చూడండి. యూఎస్డిటీ మీద టచ్ చేస్తున్నాను నేను. సో టచ్ చేసిన తర్వాత జస్ట్ అలా పైకి స్క్రోల్ చేసి ఇక్కడే మీకు డిపాజిట్ అని చూపిస్తుంది చూడండి. ఫోర్ పాయింట్ నైన్ యూఎస్డిటీ నేను బైనాన్స్ ఎక్స్చేంజ్కి విత్డ్రా చేసుకున్నట్టు, అంటే ఇక్కడ డిపాజిట్ అయినట్టు four point nine U S D T Binance ఎక్స్చేంజ్లో deposit అయినట్టు చూపిస్తుంది అనమాట. సో ఇంతేనండి, యూఎస్డిటీ రిసీవ్డ్ అవ్వడం అయితే జరిగింది. సో సైట్స్ అయితే బాగా వర్క్ అవుతున్నాయి. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి క్లెయిమ్ అనేటటువంటి ఆప్షన్ వస్తుందండి. ఈ క్లెయిమ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు యూఎస్డిటీని ఇక్కడ ఒక యూఎస్డిటీ అయ్యే వరకు అక్యుములేట్ చేయడమే. దాంతోపాటు ఇక్కడ మీకు ఫిఫ్టీ పర్సెంట్ రిఫరల్ బోనస్ వస్తుందండి. మీరు ఇక్కడ అఫిలియేట్ అనేటటువంటి ఆప్షన్ ఉంది చూడండి, దాని మీద క్లిక్ చేసిన తర్వాత జస్ట్ ఇక్కడ మీకు ఒక రిఫరల్ యూఆర్ఎల్ చూపిస్తుంటుంది మీకు. దీన్ని మీరు కాపీ చేసి వేరే వాళ్ళని రిఫర్ చేస్తే వాళ్ళు క్లెయిమ్ చేసిన ప్రతిసారి మీకు ఫిఫ్టీ పర్సెంట్ రిఫరల్ బోనస్గా వస్తుంది. దానివల్ల ఈ సైట్స్ని ఎవరైతే రిఫర్ చేస్తారో వాళ్ళకు ఫాస్ట్గా విత్డ్రాల్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది యుఎస్డిటి విత్డ్రా చేసేటటువంటి విధానం అండి. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రతి సైట్ ఏదైతే ఉందో ఎనిమిది సైట్లలో ఇప్పటివరకు ఏడు సైట్స్లో విత్డ్రాల్ అనేది చేయడం జరిగింది. ఈ లాస్ట్ ట్రంప్ కాయిన్ సైట్ ఏదైతే ఉందో ఇది జస్ట్ రెండు రోజుల క్రితమే మనం స్టార్ట్ చేశాం కాబట్టి ఇంకా విత్డ్రాల్ ఎలిజిబిలిటీ నాకు రాలేదు. వచ్చిన తర్వాత దాని గురించి కూడా మీకు వీడియో అయితే చేసి చూపిస్తాను. సో ఇంతేనండి, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన CRYPTO INFORMATIKA YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు క్రిప్టో మైనింగ్ గురించి అన్ని అప్డేట్స్ అనేవి తెలుస్తుంటాయి. Thank you అండి. Thank you everyone. Thank you very much.